హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO పెన్షనర్లకు శుభవార్త, ఇక మన్సుఖ్ మాండవీయ కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు కేంద్రం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీని కేంద్రం జమ చేస్తుంది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. దేశంలో ముప్పై మూడు పాయింట్ యాభై ఆరు కోట్ల మంది ఉద్యోగులకు సంబంధించి పదమూడు పాయింట్ యాభై ఐదు లక్షల సంస్థలకు చెందిన ఉద్యోగుల ఖాతాల్లో వడ్డీ జమ చేస్తున్నట్లు తెలిపారు. ఇక మిగతా ఉద్యోగుల ఖాతాల్లో కూడా ఈ వారంలోనే డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. ఇక గత ఏడాది ఆగస్టు డిసెంబర్ మధ్యలో వడ్డీ జమ చేయగా ఈసారి జూలైలోనే పిఎఫ్ ఖాతాల్లో వడ్డీ జమ చేశారు. ఇదిలా ఉంటే జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అనేది భారతీయ ప్రభుత్వ ఉద్యోగులకు అందించే ఫండ్. ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగుల వేతనంలో కొంత మొత్తాన్ని జనరల్ ప్రావిడెంట్ ఫండ్కు కాంట్రిబ్యూట్ చేయవచ్చు. ఇక జమ చేసిన మొత్తం డబ్బులను ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత విత్డ్రా చేసుకోవచ్చు. ఇక ప్రావిడెంట్ ఫండ్ వడ్డీ రేటును కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రతి మూడు నెలలకు ఒక్కసారి సమీక్షిస్తూ ఉంటుంది. ఇక పెంచటం లేదా తగ్గించటం లేదా అలానే కంటిన్యూ చేస్తుంది.